కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఒక ఇంద్రధనుస్సు విరిసేముందు. రచయిత మధురాంతకం నరేంద్ర గారు. ఈ కథ 2001 జూన్ ఇండియా టుడేలో ప్రచురితమైంది. మరి వినండి మధురాంతకం నరేంద్ర గారి కథ ఒక ఇంద్రధనుస్సు విరిసేముందు. అయ్యగారి మొగంలో లక్ష్మీకళ ఉట్టిపడతా ఉంది అంటూ కీచు గొంతుకు ఒకటి బిగ్గరగా పలికింది. ఉలిక్కిపడి తల పైకెత్తి చూశాడు రాజరత్నం. గుమ్మం ముందు వీధిలో నిలబడి ఉన్నాడో వ్యక్తి. సన్నగా పొడుగ్గా ఉన్న శరీరం పైన గంపంత పెద్ద తలపాగాతో బూజుకర్రను తలపిస్తున్న ఆకారం అతడిది. ఒంటిపైన ఒకదానిపైన ఒకటిగా నాలుగైదు రకాల చొక్కాలు తొడుక్కుని మసిగుడ్డలాంటి నల్లటి కోటు ధరించి ఉన్నాడు. మోకాళ్ల వరకు దోవతి పోసి కట్టిన ఉల్లటి పంచ. చాలని దానికి మరికొన్ని చొక్కాలు, పంచెలు, తువ్వాళ్లు అతడి భుజాలపైన వేలాడుతున్నాయి. ముఖంలో పెదవుల్ని దాచేసిన గుబురుగడ్డం, పొదల్లా పెరిగిన కనుబొమ్మలపైన గడ్డకట్టిన రక్తంలాంటి పెద్ద కుంకుమ బొట్టు, తలపాగా పైన తురాయిలా తాయెత్తుల మాల, చెవులకు పేడముద్దల్లాంటి పెద్ద పెద్ద కమ్మలు. నీ మొగంలో లక్ష్మీదేవి నిలబడిపోయింది. పెద్ద పనిపైన నీకు మనసు మళ్ళింది. ఇంక నీకు అడ్డమే లేదు అన్నాడు బుడబుక్కలవాడు డమరుకాన్ని డబడబలాడిస్తూ. రాజరత్నం ముఖం చిట్లించుకుని విసుగ్గా వీధి చివరిదాకా కలయి చూశాడు. గోవిందయ్య వస్తున్న జాడేమీ కనిపించడం లేదు. ముఖాన్ని మరింతగా చిటపట్లాడిస్తూ బుడబుక్కలవాడికేసి తిరిగి, పోపో, భిక్షం వేసేందుకు ఇంట్లో ఎవరూ లేరు అంటూ కసురుకున్నాడు అతను. అయ్యగారు తలపెట్టిన పని సుఖోజయం అన్నాడు బుడబుక్కలవాడు. రాజరత్నం మరోసారి ఉలిక్కిపడి వీధి చివరిదాకా చూపులు మరల్చాడు. పెద్ద మలుపు తిరిగి ఊళ్ళోకి ప్రవేశించి వీధిగా సాగారి పెద్ద మిట్ట మీద నుంచి కిందకు జారి మాయమైపోయినట్టున్న రహదారి అనంతం నుంచి అనంతం వరకు వ్యాపించినట్టుగా కనిపిస్తోంది.
మిట్ట మధ్యాహ్నం ఎండలో వీధి ఎడారిపాయలా వెలవెలబోతోంది. వీధికి రెండు వైపులా ఎలుకల బోనుల్లా నోళ్లు తెరుచుకుని కనిపిస్తున్న ఇళ్ల వరుసలో మానవులున్న అలికిడేమీ వినిపించడం లేదు. సూర్యుడు నడినెత్తిపైకి రావడంతో గుమ్మం ముందు నిల్చున్న బుడబుక్కలవాడికి నీడ సైతం తోడు రావడం లేదు. గుమ్మం బయట అతను, ఇంటి లోపల తాను తప్ప మిగిలిన ప్రపంచమంతా నిర్మానుష్యమైపోయినట్టుగా తోచడంతో రాజరత్నం కంగారు పడిపోసాగాడు. నువ్వు నిలబడిన తావులో సుడి తిరిగింది. రాజరత్నం మౌనాన్ని వీలైనంతగా సానుకూలపరుచుకోవడం కోసం బుడబుక్కలవాడు విజృంభించసాగాడు. నీ అరచేతిలో అదృష్టరేఖ జర్రిపోతాలా పాకింది. నీ నాలికపైన వినాయకుడు చక్కా ముక్కాలేసుకుని కూర్చున్నాడు. నీ నెత్తిపైన ఆదిశేషుడు పడగబట్టి కాపుగాసినాడు. నీ అరికాళల్లో చక్రాలుండాయి. తిరిగిన చోట తిరగవు, నడిచిన చోట నడవవు. వీధి మలుపుకేసి మరోసారి కలయి చూశాడు రాజరత్నం. గోవిందయ్య కనిపించలేదు. కోపంగా బుడబుక్కలవాడికేసి ఉరిమి చూస్తూ, సరిసర్లే, నా ముందుకొచ్చి నిలబడిన బుడబుక్కలోడే లేడింతవరకు. ఎద్దు మాదిరి ఉండావు, కాళ్ళొంచి పనిచేసేదానికి పాలు మారి తిరిపానికి బయలుదేరినావు, పద పద అంటూ ఈసడించుకున్నాడు. అంతా అమ్మ తల్లి ఆన. ఊరూరా తిరిగి పుణ్యం చేసుకున్న మనుషులకు ఇలావరిగా సత్యం చెప్పమని జోగులాంబ తల్లి ఆన పెట్టింది. ఈ ఊర్లో ఎందరో నా కోసరం కాపెట్టుకోనుంటే నేరుగా నీ ఇంటికే ఎందుకు వచ్చినాను, నీకే ఎందుకు పలికినాను? అంతా అమ్మ తల్లి దయ. ఈ పెద్దనామాల తిరుదాసు మాటంటే తిరుపతి వెంకటేశ్వరుడే ఎగిరిపడతాడు, తలకోన సిద్ధేశ్వరుడే తలాడిస్తాడు. రాజరత్నం చూపులు వీధి మలుపు దగ్గర నిలిచిపోయాయి. వీధిలో ఒక నరపురుగైనా కనిపించడం లేదు. ఈ గోవిందయ్య ఎక్కడికెళ్ళాడో, సమయానికి వస్తాడో రాడో. అడివంత పెద్ద మామిడి తోట, వద్దంటే విరక్కాస్తుంది. 2 సంవత్సరాలకు అడమానం పెట్టుకున్నా లక్షల రూపాయల లాభం వస్తుంది. పోటీదారులు గుంతనక్కల్లా పొంచి చూస్తున్నారు. ఈసారి మరెవరూ దాన్ని తన్నుకుపోకూడదని తన తాపత్రయం. ఈ విషయంలో తనకు సహాయం చేయగలిగిన వ్యక్తి గోవిందయ్య ఒక్కడేనన్నారు కొందరు. అయినా ఇంత చిన్న పనికి ఆయన దగ్గరికి వెళ్ళాలా? కావాలంటే ఇంకా ఏదైనా పెద్ద కోరిక కోరుకో, ఆయన గారు తలుచుకుంటే చెయ్యలేని పని లేదు అంటూ వారించారు మరికొందరు. చాన్నాళ్లుగా గోవిందయ్య గొప్పతనం గురించి వింటూనే ఉన్నాడు తాను. అనవసరంగా ఇతరుల ముందు చేయి చాచడం ఇష్టం లేక ఇంతవరకు అతడి ముఖమైనా తాను చూడలేదు. తీరా ఇప్పుడు తప్పలేదు. అడ్వాన్స్గా డబ్బు కూడా పంపించాడు తాను.
గోవిందయ్య కమిషన్ అయ్యబోయావా, ఎంత అపరాధం అంటూ కొందరు గోల చేశారు. ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా జానుడు కత్తిపీటకు లోకువన్న సంగతి వాళ్లకేం తెలుసు? గోవిందయ్య కమిషన్ తీసుకున్నాడని, తప్పకుండా సమయానికి వచ్చి సహాయం చేస్తాడని మధ్యవర్తి వర్తమానం పంపాడు. అయినా ఇప్పుడు సందేహం వస్తోంది. గోవిందయ్య కమిషన్ తీసుకోవడానికి నిరాకరించాడేమో, మధ్యవర్తి అబద్ధం చెప్పి తనను మోసం చేస్తున్నాడేమో. ఇంతకు ఈ గోవిందయ్య ఎలాంటి వ్యక్తి? ఎలా ఉంటాడు? సమయానికి ఆదుకుంటాడా లేడా? తనకు ఈ వ్యాపారమే కాకుండా ఇంకా చాలా లావాదేవీలున్నాయి. అవతల కొంపలు ముంచుకుపోయే పనులు ఎదురుచూస్తున్నాయి. తాను ఇల్లు వదిలిపెట్టి బయటికెళ్తే ఈలోగా గోవిందయ్య వచ్చి తాను లేకపోవడం సాకుగా చేసుకుని తిరిగి వెళ్ళిపోతాడేమోనని కంగారుగా ఉంది. ఉదయం నుంచి కాలుగాలిన పిల్లిలా ఇంట్లోనే తచ్చాడుతూనే ఉన్నాడు తాను. ఎనకమాల నుంచి ఎగజూసుకోనుండావు, నీ కోరిక తీరితిందిలే, అంబ మాటకు తిరుగులేదు అన్నాడు దాసు రాజరత్నం కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. రాజరత్నంలో కొద్దిగా ఉత్సాహం తొంగి చూసింది. గోవిందయ్య వస్తూనే ఉంటాడు, ఏదో తోయిరాని పనిలో తగులుకొని ఆలస్యమై ఉంటుంది అంతే. నువ్వెదురు చూసే పని పండవుతాది, అయితే దేవరకు కొంచెం శాంతి చెయ్యాలా అంటూ దాసు తన ఉచ్చు బిగించిపోయాడు. ఎవరైనా ఎప్పుడైనా ఏదో ఒకదానికోసం ఎదురు చూస్తానే ఉంటారు. ఆ మాట చెప్పేదానికి దేవతలు దిగి రావాలనా? నీ మాటల వ్యాపారానికి ఎక్కడెవరూ మోసపోరు. అనవసరంగా నీ టైం నా దగ్గర వృధా చేసుకోవద్దు. ఈ గడపలో నీకు 2 దమ్మిడీలు కూడా రాలవు అన్నాడు. రాజరత్నం వీలైనంత వరకు అతడి మాటల పట్ల తనకు ఆసక్తి లేనట్టుగా నటిస్తూ. దాసు చేతిలోని గొడుగును భుజంపైని బరువును వీధి దిన్నెపైన పెట్టేశాడు. గడప కవతల ఎండలోనే పద్మాసనమేసుకుని కూర్చునేశాడు. అంబ పలుకును ధిక్కారం చేయొద్దు, చెడిపోతావు, అంతా ఇష్టంగా పలుకుతాను విను అంటూ తాపీగా రాగయుక్తంగా చెప్పుకుపోసాగాడు. నీది చేతి కష్టం బతుకు, నీ చెమటే నీకు దిక్కు. అబ్బా అమ్మా ఇచ్చిపోయిందేమీ లేదు, అత్తగారు నీ దగ్గరే తినిపోతారు, తోడబుట్టినోళ్ళు దాయాదులు, బావమరుదులు బతక చూడరు. అయినా ఇడుముల్లేపులే నీకు, నువ్వు పట్టింది బంగారం, తాకింది వెండి, అనుకునింది అమృతం, తాగిందంతా పాయసం. విన్నంతసేపు విని ఆ ఘోషంతా ఆ పక్కింటాయనకు కూడా చెప్పు, సరిగ్గా సరిపోతుంది అన్నాడు రాజరత్నం.
దాసు కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత, నీకు అంబపైన అగుమానం వచ్చింది, అయితే కాసుకో, ఇంకా ఇష్టంగా చెప్తాను. అబద్ధం పలికితే అప్పుడు చెప్పు. ఈ డప్పు పగలగొట్టేసి ఇట్లే ఎలబారిపోతాను. నిజమైతే మాత్రం అంబ అడిగిందంతా ఇయ్యాల. ఇయ్యకుంటే లక్ష్మీదేవికి ఉగ్రమొస్తుంది, నీ పక్కకు మొగం తిప్పదు అంటూ రాదీశాడు. నీ బెదిరింపులు నా దగ్గర చెల్లవు, నా రెక్కల కష్టంపైనే నాకు నమ్మకం అన్నాడు రాజరత్నం తన మాటల్లోని పట్టుదలను తన ముఖంలో కూడా ప్రతిఫలించడానికి విఫలయత్నం చేస్తూ. మానవ ప్రయత్నానికి దైవయత్నం జదకూడాల, కావాలంటే ఇంకా చెప్తాను ఇనుకో అంటూ దాసు గుడ్లురిమి చూశాడు. నికార్సుగా వచ్చే రూకల్ని ఎడంచేత్తో ఇదిలించేసినావు, రూకలతో ఉప్పరపెట్టే ఆడతా ఉండావు. అంతేకాదు, ఒక రూకను నేలలో నాటినావు, రెండు చెట్లు మొలిచినాయి. ఒక చెట్టు ఎండిపోయింది, ఇంకో చెట్టుకు ఇబ్బడి ముబ్బడిగా కాయలు కాసినాయి. ఆ పండ్లు తిని ఆ ఇత్తనాలు ఇంకో నేలలో గుచ్చిపెడితివి. అక్కడ రెండు చెట్లు పుట్టినాయి. ఒకటి పురుట్లోనే సంధి కొట్టుకుని పోయింది, ఇంకొకటేమో ఇస్తారంగా కొమ్మల్ని దింపింది. రెండు కొమ్మలకు ఊడలు కూడా దిగినాయి. ఒక కొమ్మలో పెద్ద పండు కాసింది. పెద్ద చిలకొకటి ఆ పండు తిని దాని ఇత్తనాల్ని దూరానికి ఇసిరేసింది. అక్కడ కూడా పెద్ద చెట్టు మొలిచింది. ఆ చెట్టు త్వరలో అంబ నిలిచింది. అయినా నువ్వింకా మనుషులను నమ్ముకున్నావు, అమ్మ తల్లికి అగుమానం చేసినావు. రాజరత్నం మళ్లీ కలవరపడ్డాడు. వీధంతా ఎండకు పట్టిన అద్దంలా మినమినా మెరుస్తోంది. ఈ గోవిందయ్య రాకుండా పోతాడా? లేకపోతే తన పోటీదారులతో జత కలిశాడా? తనను మోసం చేస్తున్నాడా? ఎందుకు రాడు? రాకపోతే నేనిచ్చిన కమిషన్ అంతా కక్కించేస్తాను అంటూ స్వగతంగా అనుకోబోయి బయటికి అనేశాడు రాజరత్నం. మాటలు వెలువడిన తర్వాత దొంగతనం చేస్తూ పట్టుబడిపోయిన దొంగలా కంగారు పడిపోసాగాడు. ఆ మాత్రం వివరం చేతికి దొరకడంతో దాసు మరికాస్త ఉత్సాహంతో తన పాటను నిగుడించాడు. నీ భార్యకు నువ్వంటే దడ, నీ బిడ్డలకు నువ్వంటే జీర, నీ దుడ్డు తిన్నోళ్లే నిన్ను బరిలోకి లాగినారు. ఒంటి చేత్తో బండిని లాగతా ఉండావు. నీ మెడపైన కాడి దిట్టంగా దిగబడిపోయింది. నువ్వే గట్టుకు చేరతావో నీకు తెలియదు. అప్పటికి నీకు తెలిసినా నువ్వే గట్టుకు చేరబోతున్నావో అంటూ దాసుకేసి సవాలు విసిరాడు రాజరత్నం. అంబదయ నాపైనుండాది, నాకు అంబపైన గురుండాది అంటూ దాసు తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. ముఖం చిట్లించుకుంటూ అతడి వైపునకు చూసి, నీకు పెండ్లయిందా, బిడ్డలెందరూ అని అడిగాడు రాజరత్నం. నాది నాదంటావు, ఏది నీదయ్యేను మనసా, బిడ్డలు పెండ్లాము నీతోటి రాబోరు మనసా అంటూ దాసు తత్వాన్ని మొదలుపెట్టేశాడు.
బిడ్డల్లేరు, పెండ్లాము లేదు, ఇంక నీకన్ని గుడ్డలెందుకు? మోత కష్టం కాకపోతే ఆ వేషమెందుకు? ఎందుకంత పనికిరాని ఆశ అన్నాడు రాజరత్నం వెక్కసంగా. భక్తులు అంబతల్లికి ఇచ్చిన వస్త్రాలు కాదనకూడదు, అంబకు కోపం రానియకూడదు అన్నాడు దాసు. నీ జోలే కుంభం మాదిరుంది. ఆ అన్నం 10 మందికైనా సరిపోతుంది, రాత్రి అయితే పాసిపోతుంది. అంత అన్నం నీ ఒక్కడికెందుకు? అంత అన్నము అన్ని గుడ్డలు పెట్టుకుని ఇంకా భిక్షమెత్తుకోవడం ఎందుకు? అనవసరంగా మోసి చచ్చేందుకు అంటూ రాజరత్నం దాసుపైన విరుచుకుపడ్డాడు. అపరాధం అపరాధం అంటూ లెంపలేసుకున్నాడు దాసు. ఆ తరువాత, ఇంత సంపాదన పెట్టుకుని ఇంకా దేనికోసమో ఎగజూసుకోనుండావు, తాపత్రయం తగ్గలేదు, ఇంకా సంపాదించి ఏం చేసుకుంటావు అని ప్రశ్నించాడు. నా సంపాదనతో నీకేం పని అన్నాడు రాజరత్నం కచ్చగా. దేనికోసం దాస్తావు అని అడిగాడు దాసు. రాజరత్నంకి ఏమని సమాధానం చెప్పాలో తోచలేదు. దానం చెయ్యి, పుణ్యం వస్తుంది, నీ వెనకమ్మంటే ఆ లోకానికొచ్చేది అదొకటే అన్నాడు దాసు. ధర్మాలు గిర్మాలు నా దగ్గర చెల్లవు, పోతావా లేకపోతే దుడ్డు కర్ర తెమ్మంటావా అంటూ గీ పెట్టాడు రాజరత్నం. అంబ దగ్గర సత్యం పలికించుకుని ఊరికే పొమ్మంటే పాపం, దక్షిణ లేకపోతే అమ్మ తల్లికి ఉగ్రం వస్తుంది, ఉరిమి చూసిందంటే మసిబొగ్గైపోతావు. పాత వస్త్రమో ఇంత కవళమో వేస్తే గాని నేను కదలకూడదు అంటూ మరింత దిట్టంగా కూచునేశాడు దాసు. అందుకే మీరంటే ఒళ్ళు మంట నాకు. పోతే పోనీలే అనుకుంటే నెత్తిపైకెక్కేస్తారు. దేవుడి పేరు దెయ్యం పేరు చెప్పి దండుకోవాలనుకుంటారు. నీ బుడ్డ బెదిరింపులు నా దగ్గర జరగవు. కాళ్ళు చేతులు లేని అవిటోళ్లకు దానాధర్మం చేసేది న్యాయం. కోస్తే 10 ఊర్లకు సరిపోతావు, నీకెందుకు ధర్మం? పోతావా రెండు తన్నమంటావా అని అరిచాడు రాజరత్నం చేతికందిన దుడ్డుకర్రను గాలిలో జడిపిస్తూ. పలుకు పలికినాక దక్షిణ తీసుకోకుండా కదిలితే అంబకు నాపైన కోపం వస్తుంది. ఆ కట్టు దాటేదానికి నాకు వశం లేదు. ఈ పొద్దు నీ చేతుల్లో దెబ్బలు తినాలని రాసి పెట్టుంటే తప్పించుకునేదానికి నాకు వశమా? నువ్వియ్యాలా నేను గిరి దాటాలా అనేశాడు దాసు. రాజరత్నం నీరసంగా వీధి మలుపు కేసి చూశాడు. గోవిందయ్య రావడం లేదు. అసలు వస్తాడో రాడో? ఈ బుడబుక్కలవాడి బుట్టలో పడ్డానికి అతనే కదా కారణం. రాని, ఈరోజు అతగాడి దుమ్ము దులిపేస్తాను అనుకున్నాడు రాజరత్నం. గోవిందయ్య పైనున్న కోపాన్నంతా దాసు వైపుకు మళ్లించడానికి ప్రయత్నిస్తూ, నువ్వు పలికిందేం సత్యం? ఆ మాటలు ఈ లోకంలో ఎవరికైనా చెల్లుబాటైపోతాయి. దానికి దక్షిణ కూడానా? పో పో అన్నాడు.
దాసు 5 నిమిషాల సేపు రాతి బొమ్మలా కూర్చుండిపోయాడు. ఆ తరువాత, నేను పుట్టి బుద్ధెరిగినాక ఈ మాదిరిగా నాపైన నిందయ్యలే ఎవరు. సరే, ఇంకోసారి పలకతాను ఇనుకో అంటూ గొంతు సవరించుకోబోయాడు. నీ పలుకు వద్దు, నువ్వు వద్దు, పో పో అన్నాడు రాజరత్నం దుడ్డుకర్రను గడపకేసి విసురుతూ. పలికిన పలుక్కు దక్షిణం లేకుండా ఈ గడప కదలను. కావాలంటే అంబ పేరు చెప్పుకుని ఇక్కడనే పాణాచారం చేసేస్తాను అన్నాడు దాసు. దక్షిణ పేరుతో నా దగ్గర నుంచి పైసా కూడా రాలదు నీకు. కావాలంటే కూలీగా చెప్పు, ఇస్తాను. కానీ దానికైనా పని చేయాలి కదా నువ్వు అన్నాడు రాజరత్నం. నీ దగ్గర నుంచి 2 రూకలు నా దోసిట్లో పడాలా, అది దక్షిణో కూలో నాకు అనావశ్యం. కావాలంటే కూలికి పనేందో చెప్పు, చేసేసి రూకలు తీసుకుపోతాను అన్నాడు దాసు కాసేపు ఆలోచించాక. అనుకోని ప్రశ్న ఎదురవడంతో రాజరత్నం బెంబేలు పడిపోయాడు. కాసేపు చుట్టూ కలయి చూశాడు. వీధిలో దిన్నె పక్కన పెద్ద చింతమొద్దు కనిపించింది. ఇంట్లోకి వెళ్ళి గొడ్డలు తీసుకొచ్చి దాసు ముందు పడేస్తూ, దాన్ని పొయ్యిలోకి చీల్చు, కూలీగా 10 రూపాయలు ఇస్తాను అన్నాడు. నీ దగ్గర నుంచి దక్షిణ తీసుకోకపోతే అంబకట్టు దాటినోన్నవుతాను. అంబ కోసరం కూలి చేసేదానికి కూడా పాలుమారను. అంబ పలుకుపైన అగుమానం వస్తే అపరాధం. నీ దగ్గర చిల్లర తీసుకున్నాక మళ్ళా పలుకు పలుకుతాను, దానికేమీ దక్షిణ వద్దులే. రెండింటికీ అదే దక్షిణ అనుకుంటాను. కానీ నువ్వు భక్తితో ఇనుకోవాలా, సరేనా అని అడిగాడు దాసు. తొందరగా కాని, ఈలోగా గోవిందయ్య వస్తే మాత్రం నేను వెళ్ళిపోతాను అన్నాడు రాజరత్నం. ఒంటిపైనున్న వస్త్రాల్ని తలగుడ్డను విప్పి దిన్నెపైన పెట్టేశాక గొడ్డలి చేతబట్టుకుని చింతమొద్దు పైన కలబడ్డాడు దాసు. పాత కుర్చీని గుమ్మం దగ్గరికి లాక్కొని వీధికేసి తిరిగి చూస్తూ కూర్చున్నాడు రాజరత్నం. చింతమొద్దుపైన గొడ్డలితో 2-3 సార్లు బాదేసరికి దాసుకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. పెద్దగా గసలబోస్తూ అతడు పనిచేసుకుపోసాగాడు. అతడి అసురుసులు చూసి చిరునవ్వు నవ్వుకుంటూ పక్కకు తిరిగిన రాజరత్నం దిగ్గున కలవరపడ్డాడు. ఎదురుగా గోడపైన అద్దంలో నేరుగా తనకేసే చూస్తున్న ప్రతిబింబంలో సైతం అదే కలవరపాటు ప్రతిఫలించింది. ముఖం చిట్లించుకుంటూ మరింతగా చూశాడు రాజరత్నం. నూనెను మరిచిపోయిన జుట్టు ఎండిపోయిన తాటిముట్టెలా చీకిరి బాకిరిగా తయారై ఉంది. నొక్కులు పడ్డ ముఖంపైన ముళ్ల పొదలా అస్తవ్యస్తంగా గడ్డం పెరిగింది. కనురెప్పల కింద లోతైన గుంటల్లా కనిపిస్తున్నాయి కళ్ళు. వేసుకున్న పాత చొక్కాకు 2-3 చిరుగులు కూడా కనిపిస్తున్నాయి.
చాలాసేపటి తర్వాత గాని ఆ ప్రతిబింబం తనదేనన్న విషయం అతడికి స్ఫురించలేదు. ఇంతలో తాను అద్దంలో చూసుకుని చాలా రోజులైపోయిందన్న విషయం జ్ఞాపకం వచ్చింది అతడికి. అయినా అద్దం ముందు తీరిగ్గా కూర్చుని సుద్దులు చూసుకునేటంత తీరిక తనకెక్కడుంది అనుకున్నాడు అతను. ఈలోగా అతడి దృష్టి అద్దం పక్కనే ఉన్న ఫోటోపైకి పాకింది. బాగా వెలిసిపోయిన ఆ పాత ఫోటోలో సైతం ఉంగరాల జుట్టుతో, ఒయ్యారాల మీసకట్టుతో, మిలమిలా మెరుస్తున్న చిరునవ్వుతో వెలిగిపోతున్నాడో వ్యక్తి. మరి కాసేపటి తర్వాత గాని ఆ ఫోటో తనదేనన్న సంగతి రాజరత్నానికి స్ఫురించలేదు. అప్పుడు తన జీతం 200-300లకు మించేది కాదు. కానీ ఎప్పుడూ మడతలు నలగని బట్టలతో, తళతళ మెరిసే బూట్లతో సెట్ పైకి వెళ్లే సినిమా హీరోలా ఆఫీస్కెళ్లేవాడు. అప్పుడు తాను చిన్న పెంకుటింట్లో అద్దెకుండేవాడు. కానీ ఈ ఇంటిలా కాకుండా ఎక్కడి వస్తువులక్కడ దిద్దిపెట్టినట్టుండేది. ఇంటి ముందు తన కోసం ఎదురుచూసే సైకిల్ సైతం ఎప్పుడూ కొత్తగా మిలమిల్లాడేది. రోజూ పొద్దున నూనె గుడ్డతో దాన్ని తుడవడానికి ఒక గంట సమయం పట్టేది. అప్పుడు తాను వట్టికుండ. ఇంట్లో వస్తువులే లేనప్పుడు సర్దుకోవడానికి ఏం కష్టం అనుకున్నాడు రాజరత్నం. అలాంటి అనవసరమైన విషయాల్ని పట్టించుకోకపోవడం వల్ల పొరపాటేమీ జరగలేదనుకున్నాడు అతను. ఇప్పుడు కూడా ఈ మేడ వెనక అతడి కోసం పెద్ద మోటారు వాహనం ఒకటి వేచి ఉంది. కానీ అది బురద కొట్టుకుపోయి వెలవెలబోతోంది. వ్యాపారం పనులపైన పల్లెలకంతా మట్టిబాటలపైన తిరిగే బండి శుభ్రంగా ఉండాలంటే ఎలా కుదురుతుంది అనుకున్నాడు అతను. నేను దానికి యజమాని గాని అది నాకు యజమాని కాదు. పని చేసినంతకాలమే దానికి నా దగ్గర చోటని దానికి తెలుసు అనుకుంటూ నవ్వుకున్నాడతను. ఒక చెంబు నీళ్ళెయ్యి సామి, దాహంగా ఉండాది. ఒళ్ళంతా చెమటలు ధారలు కట్టుతుండగా దాసు ఆకారం రాజరత్నం ముందుకొచ్చి నిల్చుంది. అతను ఇంటి లోపలికెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చాడు. చెంబుడు నీళ్లు ఖాళీ చేసేశాక, అమ్మగారి ఇంట్లో లేరా సామి అని ప్రశ్నించాడు దాసు ఇంట్లోకి పరకాయించి చూస్తూ. ఈ భిక్షగాడికి తన ఇంటి సమాచారంతో పనేమిటి అనుకుంటూ విసుక్కున్నాడు రాజరత్నం. ఇంత ఇంట్లో ఒంటి బిత్తిరి బతుకు బతుకుతా ఉండావు పాపం అన్నాడు దాసు పెదవులు చప్పరిస్తూ. రాజరత్నంకు చెప్పలేనంత కోపం వచ్చింది. నా కూతురికి ప్రసవం అయిందని నా పెండ్లాన్ని చూసేదానికి పోయింది. రేపో మరునాడో వచ్చేస్తుంది. నా కొడుకు టౌన్లో సొంత వ్యాపారం చేస్తా ఉండాడు. నన్ను చూసి నువ్వేమీ కనికరించాల్సిన పని లేదు. ముందు చెప్పిన పని త్వరగా ముగించు అంటూ కసురుకున్నాడు.
దాసు చేతి గొడ్డలి మళ్లీ చింతమొద్దుతో కసరత్తు మొదలెట్టింది. వీధి మలుపుకేసి చూశాక రాజరత్నం పెద్దగా నిట్టూరిస్తూ గోవిందయ్య చచ్చాడో బతికాడో అని గొణుక్కున్నాడు. అతడి కోసం తాను పడిగాపులు పడుతున్నట్టు తోచడంతో రాజరత్నంలో క్రమంగా చికాకు పెరిగిపోసాగింది. ఎందుకొచ్చిన వ్యాపారం? ఉద్యోగం చేస్తున్నప్పుడే హాయిగా ఉండేది. వద్దన్నా వినిపించుకోకుండా ఉద్యోగం విడిచిపెట్టి ఈ రొంపులో కూరుకుపోయినారు. ఇప్పుడు క్షణం తీరికుందా మీకు? ఇంట్లో రెండు కాళ్ళు దగ్గర పెట్టుకుని కూర్చుంటున్నారా మీరు? పెళ్ళాం బిడ్డలతో రోజుకు ఒకసారైనా మాట్లాడే తీరుకుందా ఎప్పుడైనా అంటూ తన భార్య గొణగడం జ్ఞాపకం వచ్చింది అతడికి. ఆ సంపాదనే లేకుంటే ఈ ఇల్లు ఎలా వచ్చింది? ఆవిడగారి ఒంటిపైన నగలెలా వచ్చాయి? ఆమె గారి సంతానానికి మహారాజ దర్బార్ ఎలా కుదిరింది? ఇలా తాను సంధించే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తెల్లబోయే ఆమె ముఖం కూడా గుర్తుకొచ్చింది. అతడి పెదవులపైకో చిరునవ్వు వచ్చింది. దాసు గొడ్డలి దెబ్బలకు చింతమొద్దు చిన్న చిన్న భాగాలుగా విడిపోవడం చూస్తున్న కొద్దీ ఆ నవ్వు మరింత పెద్దగా సాగింది. చింతపేళ్లన్నీ తెచ్చి ఇక్కడ పెట్టు అంటూ మరో ఆజ్ఞను జారీ చేశాడు రాజరత్నం. చింత చెక్కలన్నీ తెచ్చి గోడ పక్కన కుప్పగా పేర్చిపెట్టేశాడు దాసు. ఎండ కొంచెం పడమరకు మళ్లడంతో ద్వారం దగ్గర దిన్నె పక్కన మూరెడు నీడ ఏర్పడింది. నీడలోకొచ్చి కూర్చున్నాక, స్వామి ఇంకో జంబు నీళ్లు అన్నాడు దాసు. రాజరత్నం నీళ్లు తీసుకొచ్చేసరికి దాసు అన్నంతో కలబడుతూ కనిపించాడు. కుర్చీలో కూర్చుని అతడి వైపు వింతగా చూడసాగాడు రాజరత్నం. గంగాళమంత పెద్దగా ఉన్న జోలెలోంచి పెద్ద పెద్ద అన్నం ముద్దలు చేసుకుని గబగబా మింగుతున్నాడు దాసు. పట్టెడు అన్నం తిన్నాక చేతులు కడుక్కుని మిగిలిన నీళ్లన్నీ తాగేశాడు. జోలెను మళ్లీ సర్దిపెట్టుకున్నాడు. భుక్తాయాసంతో గోడకు చేరగిలబడి కళ్ళు మూసుకున్నాడు. 5 నిమిషాల తర్వాత తన కోటు జేబులోంచి తమలపాకులు పైకి లాగి తాంబూలం దట్టించాడు. ఆ తరువాత అరమోడ్పు కన్నుల్ని రాజరత్నం వైపుకు తిప్పి, ఈ మధ్యలో చాన్నాళ్లుగా సరిగ్గా ఆకలేయటం లేదు. ఒళ్ళులిసేసరికి కడుపులో పేగులు కదిలినాయి. 2 వారాలైంది ఈ మాత్రం 2 ముద్దలు తిని అంటూ తృప్తిగా నవ్వాడు. చెమట పట్టకుండా బద్ధకంగా బతికితే ఒళ్ళు మాటింటదా? కష్టపడితేనే మనిషి మిషను సరిగ్గా పనిచేసేది, లేకపోతే తుప్పు పట్టిపోతుంది అన్నాడు రాజరత్నం పెద్దగా నవ్వేస్తూ.
ఇప్పుడు సరిగ్గా ఇను. నువ్వెదురు చూసే పని కాయయ్యేది పండయ్యేది ఖచ్చితంగా పలుకుతాను. మనసు యాడ్నో పెట్టుకుని ఇన్నావంటే సత్యం చెయ్యి జారిపోతుంది. నా మాటపైనే గురిపెట్టు అంటూ మొదలెట్టాడు దాసు, తాంబూలంతో పండిన నోటిని కాకి ముక్కులా పెద్దగా తెరుస్తూ. రాజరత్నం ఓసారి వీధి మలుపుకేసి పరకాయించి చూసి ఆ తర్వాత దాసుకేసి తిరిగాడు. అంబ పలుకు, జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, తిరుపతి వెంకటేశ్వరుడు పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు అంటూ దాసు రాగం మొదలుపెట్టాడు. వివరంగా ఎనుకో. నీ అబ్బ కరుణాత్ముడు, నీ అమ్మ గంగమ్మ, నీ నట్టిల్లు బంగారం అని కూనిరాగం తీస్తూ తీస్తూ దాసు కాసేపు ఆగిపోయాడు. గోవిందయ్య రాక గురించిన సూచన కోసం వెతుకుతూ రాజరత్నం దాసు పాటపైనే దృష్టిని కేంద్రీకరించసాగాడు. ఈలోగా దాసు పెదవులపైన చిన్న చిరునవ్వు మొలిచింది. అతడి గుండెల్లోంచి పొంగుకొచ్చినట్లుగా కొత్త రాగమొకటి బయటికొచ్చింది. పిడికెడు అన్నం, జానెడు నీడ అతడిలో రేకెత్తించిన సంతోషం కేసి రాజరత్నం విస్మయంగా చూడసాగాడు. దాసు అసంకల్పితంగా పాడసాగాడు.
దక్షిణాపు కొండాన దంతెళ్ళు నరికి, తూర్పు కొండాన దూలాలు నరికి, పడమాట కొండాన పసిరికలు కోసి, వచ్చెనే నెలరాజు వాళ్ళ నగరికి. వాడు వచ్చేటి దోవల్లో అల్లనేరేడు మాను, అల్లనేరేడు కింద నల్లన్ని సెలమ, నల్లన్ని సెలమాలో తెల్లన్ని కలవ, తెల్లన్ని కలవపై గండు తుమ్మిగా.
వాన వెలిసిన తరువాత కొండవాలులోంచి వీచే చల్లని గాలిలా దాసు పాట యథేచ్ఛగా వ్యాపించసాగింది. క్రమంగా రాగంలోకి హాయికి లొంగిపోయిన రాజరత్నం పాటలోని మాటలను పట్టించుకోవడం మానేశాడు. చిత్రంగా అతడికి చిన్నతనంలో వాళ్ళమ్మ గోరుముద్దలు తినిపించడం జ్ఞాపకం వచ్చింది. పెళ్ళైన కొత్తలో వాళ్ళావిడ తలలో ముడుచుకునే మల్లెపూల వాసన ఘాటుగా ముక్కుపుటాలకు సోకినట్లుగా తోచింది. ఉద్యోగం చేస్తున్న రోజుల్లో తాను గొప్ప సంపదలా చూసుకుని మురిసిపోయిన పాత రిస్ట్ వాచి గుర్తుకొచ్చింది. తన భుజాలపైకెక్కి ఆడుకున్న తన పిల్లల ముదిగారం జ్ఞాపకం వచ్చింది.
కొండపేటులో పుట్టి రాళ్లపైన తప్పటడుగులు సాగించి చెట్ల గుబురుల మధ్య బుడిబుడి నడకలు నేర్చుకుని మైదానాల్లో పరిగెత్తడం మొదలుపెట్టే సెలయేరులా దాసు పాట రాజరత్నాన్ని అతడి జీవితపు చిత్తడి స్థావరాలకంతా మోసుకెళ్ళింది. పీఠభూమిలోంచి జలపాతంలా పెద్ద లోయలోకి దుముకుతూ అతణ్ణి అంతర్మధ్యంలో ఆపేసి అంతలో ఆగిపోయింది. ఉలిక్కిపడ్డాడు రాజరత్నం. కాసేపటికి తర్వాత తేరుకుని కళ్ళు తెరిచి చూశాడు. అప్పటికి వాతావరణంలో సైతం పెద్ద మార్పు రావడం గమనించి అతను మరింతగా కలవరపడిపోయాడు. అంతవరకు పెళపెళగాసిన సూర్యుణ్ణి నల్లటి మబ్బొకటి కమ్మేసింది. పటపటా పెద్ద పెద్ద చినుకులు రాలుతున్నాయి. వీధి మలుపు దగ్గర అంతర్ధానమైపోతున్న దాసు ఆకారం పైన ఆకాశంలో పెద్ద ఇంద్రధనుస్సు కూడా పురివిప్పింది. ముందుగా దాసు తన దగ్గర నుంచి పాత వస్త్రాలు దక్షిణ తీసుకోవడం మరిచిపోయాడన్న విషయం గుర్తుకొచ్చి రాజరత్నం ఆశ్చర్యపడిపోయాడు. చాలాసేపటి తర్వాత తాను గోవిందయ్య కోసం ఎదురు చూడ్డం చాలాసేపటి వరకు మరిచిపోయానన్న సంగతి జ్ఞాపకం రావడంతో అతను మరింతగా విస్తుపోయాడు. ఇది ఒక ఇంద్రధనుస్సు విరిసేముందు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.